నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
అండ్ మనం ఇండస్ట్రీ గురించి మాట్లాడుకుందాం అనుకున్నాం కాబట్టి సార్ ఓపెన్గా అడుగుతున్నాను, ఫిష్ వెంకట్ని ఎందుకు సార్ ఇండస్ట్రీ అనాథగా వదిలేసింది?
ఫిష్ వెంకట్ని ఇండస్ట్రీ అన్నది, ఇండస్ట్రీ అంటే ఎవరు అసలు ఫస్ట్ మీరు అది చెప్పండి. డెఫినేషన్ ఆఫ్ the industry ఎవరన్నా చెప్తే దాన్ని బట్టి నేను మాట్లాడతాను. డెఫినేషన్ ఆఫ్ the ఇండస్ట్రీయే తెలియకుండా ఎవరికాళ్ళు ఇండస్ట్రీ ఇండస్ట్రీ అని మాట్లాడతారు. ఎవరు ఇండస్ట్రీ?
అది కూడా నా క్వశ్చనే సార్. అంటే ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీనా, నిర్మాత మండ నిర్మాత మండలి ఆ ఫిలిం ఛాంబరు, లేకుంటే మా అసోసియేషన్ ఇండస్ట్రీనా, ఎవరు సార్ ఇండస్ట్రీ?
ఎవరు ఇండస్ట్రీ కాదు. ఫిలిం ఛాంబర్ ఇండస్ట్రీ అంటే అసలు ఏం లేదయ్యా. ఇండస్ట్రీ అంటే ఏ ఇండస్ట్రీ అయినా ఉంది. ఇప్పుడు ఒక ఇదేమంటారు, వర్కరుకి ఏదో అయ్యి చచ్చిపోయాడు ఒక ఇండస్ట్రీలో. ఆ ఇండస్ట్రీ యాజమాన్యం ఏదో చేస్తుంది కదా. యాజమాన్యం అతనికి ఉంటే ఇన్సూరెన్స్ ఉంటే ఇన్సూరెన్స్ ఇస్తుంది, లేదంటే ఎక్స్గ్రేషియా ఉంటే ఇస్తుంది, లేదా ఓ లక్ష రూపాయలు ఐదు వేలు పదివేలు ఇస్తారు.
సార్
ఇక్కడ ఇండస్ట్రీ ఒక ఆయన సంగతి మాట్లాడతలేను, ఎవరు నేనే అనుకుందాం కొంచెంసేపు. నేను ఎక్కడ పని చేశాను, వాడు నాకు బాస్.
సార్
నేను ఎంతమంది దగ్గర పని చేస్తున్నాను?
అవును
సో ఎవరు ఇప్పుడు నువ్వు చెప్పిన ఆయనకి నాకు సంబంధం లేదు, నేను ఇండస్ట్రీలో ఉన్నాను ఉన్నట్టే లెక్క.
సార్.
బట్ నాకేం సంబంధం? ఎవరు వచ్చి చేయాలి, ఎవరు వచ్చి ఎందుకు చేయాలి?
సార్
ఇప్పుడు నీ అందే ఇందాక చెప్పింది అదే, ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండాలని చెప్పింది అదే.
సార్ ఇక్కడ నాది ఇంకో ప్రశ్న, మిమ్మల్ని మధ్యలో ఆపుతున్నందుకు క్షమించండి. అంటే నా ప్రశ్న ఏంటంటే, కోటా గారు చనిపోయినప్పుడు చాలామంది వచ్చారు సార్. అంటే నేను కోటా గారిని ఫిష్ వెంకట్ గారిని ఒకే స్థాయి నేను చెప్పట్లేదు, ఒకే ఘట్టం నేను కట్టట్లేదు. ఆయన స్థాయి వేరు, అంటే ఆయన అచీవ్ చేసిన విజయాలు వేరు. బట్ ఏ ఇండస్ట్రీ వచ్చింది సార్ కోటా గారి దగ్గరికి? ఆ ఇండస్ట్రీ ఫిష్ వెంకట్ దగ్గరికి కనీసం పరామర్శకు కూడా ఎందుకు రాలేదు
అంటే కోటా గారు నీకు కాదు కాదు, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కోటా గారు చేసిన సినిమాలు కానీ కోటా గారు చేసిన కంపెనీలు కానీ వేరు, ఫిష్ వెంకట్ గారు చేసిన సినిమాలు ఫిష్ వెంకట్ గారు చేసిన కంపెనీలు వేరు.
ఆ ఫ్యామిలీని పరామర్శించడానికి? సార్ సార్
ఆయనకి పరిచయం ఉన్న వాళ్ళు వస్తారు, ఎవరైనా కానీ పోతే ఇప్పుడు అన్ని చోట్లకి వెళ్ళాలని రూల్ ఏం లేదు. చాలామంది అడుగుతారు ఫిష్ వెంకట్ గారు పోతే చాలామంది రోజు పోతున్నారు అంటే అంత ఇది కాదు. ఈయన ఇప్పుడు ఆయన ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ వచ్చారు కదా అక్కడికి, ఆయనతో పనిచేసిన వాళ్ళందరూ వచ్చారు, ఒకళ్ళిద్దరు పెద్దవాళ్ళు కూడా వచ్చి ఉంటారు.
సార్
నేను నాకు తెలియదు ఎవరు వచ్చారు ఎవరు రాలేదు, నాకు తెలియదు, ఐడియా లేదు. సో డెఫినెట్గా కొంతమంది ఆయనతో పనిచేసిన వాళ్ళు వచ్చి ఉంటారు.
సార్ అంటే నేను ఎందుకంటే ఈ క్వశ్చన్ అడిగింది దీనికోసమే సార్.
పని ఇప్పుడు ఎవరు తెలిసిన వాళ్ళే వెళ్తారు, తెలియని వాళ్ళు ఎందుకు వెళ్తారు ఇండస్ట్రీలో? ఇప్పుడు ఆయన వచ్చినాక ఏంటంటే ఒక గబ్బర్ సింగ్ నుంచి పాపులారిటీ వచ్చింది. ఆ గబ్బర్ సింగ్ గ్యాంగ్గా పాపులర్ అయ్యారు.
సార్ సార్
ఆ గ్యాంగ్ అంతా అక్కడే ఉన్నారు పాపం, వాళ్ళే చా చాలా చేశారని విన్నాను నేను, నాకు తెలియదు.
అవును
సో వాళ్ళు చేశారు కదా, మరి వాళ్ళంతా ఇండస్ట్రీ కింద ఎందుకు తీసుకోరు మీరు? పంచి హెల్ప్ చేసిన వాడిని ఇండస్ట్రీ అనుకోకుండా భరద్వాజ్ రాలేదు, లేకపోతే ఇంకో పుల్లయ్య రాలేదు, ఎల్లయ్య రాలేదు అని మాట్లాడతాం కరెక్ట్ కాదు కదా.
సార్, నీళ్ళల్లో ఒక వ్యక్తి కొట్టుకుపోతున్నప్పుడు ఆ ఇచ్చే చెయ్యి పెద్దదే ఉండాలి కదా సార్.
పెద్ద పెద్ద చేతికి ఎందుకు, ఎక్కడి నుంచి వస్తుంది పెద్ద చెయ్యి?
ఎక్కడి నుంచి వస్తుంది పెద్ద చెయ్యి?
అంటే
ఇప్పుడు ఈ నీళ్ళలో కొట్టుకుపోతున్నాడు, నీళ్ళలో కొట్టుకుపోతుంటే ప్రధానమంత్రి ఢిల్లీలో ఉన్నాడు, పెద్ద చెయ్యి ఉంటుంది, ఆయన అక్కడి నుంచి చెయ్యి పెడతాడా? అక్కడ ఒడ్డు నువ్వు ఉన్నావు ఉంటే నువ్వు కదా చెయ్యి అందిస్తావు.
అంటే ఈ మొత్తం
ఒడ్డున నువ్వు అందిస్తావా, ప్రధానమంత్రి అందిస్తాడా?
దగ్గర ఉన్న వ్యక్తి అందించాలి.
ఇప్పుడు ముఖ్యమంత్రి ప్రధానమంత్రి ఎందుకు ఇవ్వలేదని నువ్వు అడిగితే నేను సమాధానం ఎట్లా చెప్తాను?
అంటే నాకు కాదు సార్, నేను ఈ మొత్తం సినారియో అంతా ఎందుకు ఇంతలా అని అడుగుతున్నానంటే నాకు ఒక ఆన్సర్ కావాలి. ఇండస్ట్రీలో కొంతమంది ఉంటారు సార్. ఈరోజు నేను ఒక మంచి సీన్ తీసాను, ఇంటికి వచ్చి తాగుతాడు. ఈరోజు ఒక పెద్ద హీరో నన్ను భుజం మీద చేసి పలకరించాడు, వాడు ఇంటికి వచ్చి తాగుతాడు. ఈరోజు నా మీద కెమెరా పెట్టి రెండు డైలాగులు చెప్పించాడు, వాడు ఇంటికి వచ్చి తాగుతాడు. ఆడి సినిమా ఆడింది, వీడు తాగుతాడు. సినిమా పోయింది, వీడు తాగుతాడు. అంటే సినిమాను చూసుకొని మురిసిపోతూ ఆ ఆనందంలో వాడు చెడు అలవాట్లు చేసుకుంటా పోతా ఉంటే ఫైనల్గా సినిమా వాడిని పట్టించుకోదు.
పట్టించుకోరు,
అది అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను సార్.
పట్టించుకోరు, పట్టి పట్టించుకోండి. పైగా ఇండస్ట్రీ వాళ్ళు పట్టించుకుంటారనే తప్పు అసలు.
సార్.
నేను ఎంతమందితో పనిచేశాను,
సార్.
ఇప్పుడు కోటా గారు ఎగ్జాంపుల్ మీరు చెప్పారు కాబట్టి, కోటా గారు ఆరు ఏడు వందల సినిమాలు చేశారు, ఏడు వందల యాభై సినిమాలు చేశారు, అన్ని భాషల్లో చేశారు, అందరు హీరోలతో చేశారు.
సార్.
చాలా యాభై నలభై యాభై ఏళ్ళ ప్రయాణం ఆయన, సుదీర్ఘ ప్రయాణం. ఆ ప్రయాణంలో ఎంతోమందితో ఆయన అనుబంధం ఉంది ఆయనకి.
సార్.
అందుకని ఆయన దగ్గరికి వచ్చారు అందరూ. అంత పోటాడుకున్న వాళ్ళు ఉన్నారు, ఆయన కొట్టిన వాళ్ళు ఉన్నారు, తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఆయన తిట్టిన వాళ్ళు ఉన్నారు, ఆయన కొట్టిన వాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నాయి. సో మంచి అనుబంధాలు, చెడు అనుబంధాలు, మంచి ఎక్స్పీరియన్స్, చెడు ఎక్స్పీరియన్స్ చాలా ఉంది ఆయన. అందుకని అందరూ ఆయన దగ్గరికి వెళ్ళారు. మీరు చెప్పిన ఫిష్ వెంకట్ గారి దగ్గరికి ఆయన చేసిన సినిమాలు పరిమితం, ఆయన చేసిన టెక్నీషియన్స్ పరిమితం, ఆయన చేసిన ప్రొడ్యూసర్లు పరిమితం, ఆయన చేసిన యాక్టర్లు పరిమితం.
సార్. సార్.
ఆ పెద్ద సినిమాలు నాలుగైదు చేశారు.
సార్.
చేసినప్పుడు ఆ పెద్ద యాక్టర్లు మాత్రమే, వాళ్ళు పెద్ద యాక్టర్లకి ఈయన చేసిన సినిమాల లెక్క ప్రకారం చాలా చిన్న యాక్టర్ ఈయన. నేను సమబుజ్జి యాక్టర్ కాదు, అంటే కోట శ్రీనివాసరావు గారు అంత పెద్ద యాక్టర్ కాదు.
అవును అవును.
సో వీళ్ళు ఎంతవరకు వస్తారు అనేది నమ్మకం లేదు. సో బట్ కొంతమంది అతని మీద అభిమానం ఉన్నవాళ్ళు రావచ్చు. ఆయన పనిచేస్తున్నప్పుడు ఆ పలానా హీరో ఆయన అభినందించి ఉండొచ్చు.
Sir.
Cinema యాక్టర్గా కాబట్టి కొంతమంది డెఫినెట్గా గుర్తుపెట్టుకుంటారు, మర్చిపోయి ఉంటారని నేను నమ్మను, మర్చిపోయి ఉంటారని నేను నమ్మను.
సార్.
కానీ వాళ్ళందరూ రావాలని ఎక్స్పెక్ట్ చేయటం మన తప్పు అంటాను నేను.
సార్.
మన తప్పు. వాళ్ళు వాళ్ళు వస్తే వస్తారు, వాళ్ళ అది వాళ్ళ సంస్కారం.
Sir.
రావాలా వద్దనేది వాళ్ళ సంస్కారం, వాళ్ళ అవసరం అవసరం కంటే ఆ సంస్కారం. ఇప్పుడు అక్కడ కోట శ్రీనివాసరావు గారి స్థాయి వేరు, ఈయన స్థాయి వేరు. సో ఈయన స్థాయికి వాళ్ళు రావాలా వద్దా అనేది వేరే సంగతి.
Sir.
రాకపోవటాన్ని పెద్ద మనం తప్పు పడతాం, నేనైతే తప్పు పడుతున్నాను.